నమస్తే దోస్తులు, ఇగో దద్దోజనం చేస్తున్నా. ఎట్లా చేస్తున్నా చూపిస్తున్నా దగ్గరగా. సో ఇక ముందుగా అన్నం అయితే మెత్తగా వండేసి రెడీ పెట్టేసుకున్నా. ఇప్పుడు దానికి తాలింపు వేయాలా. ఇగో పెరుగు అయితే నిన్నటిది 10 రూపాయల పెరుగుతో దద్దోజనం చేస్తున్నా. తాలింపు అయితే నెయ్యితోటి వేస్తున్నా.
నేను ఇస్తాం.
ఫస్ట్ కొన్ని ఆవాలు వేసేసిన. అవి చిటపటమన్నాక
నేను ఇస్తా.
శనగపప్పు, ఏయ్ జీలకర్ర అండ్ ఒక రెండు మూడు మిర్చీలు.
ఏ.
సో ఇప్పుడు మనం ఎప్పుడైనా దద్దోజనానికి నూనె కాకుండా నెయ్యితోటి తాలింపు వేసుకోవాలా. సో ఇంకా ఈ తాలింపు అయితే అయిపోయింది. ఇక మంట అయితే ఆపేసిన. ఇందులో ఇప్పుడు మనం పెరుగు వేసేసుకోవాలి. సో నిన్న పెరుగు వచ్చింది కొన్నా, అయితే ఎవరు తినలేదు ఇంట్లో. దాన్ని అట్లనే వేస్ట్ ఎందుకు చేయడం అని చెప్పేసి పుల్లగా అయిపోయింది, మామూలుగా అయిందన్నమాట. సో ఇంట్లో దద్దోజనంకి మంచిదని చెప్పేసి ఇక నేను ఇట్లా అయితే తయారు చేసిన. చెంచా పట్టుకో. సో ఈ పెరుగుని ఇంట్లో మిక్స్ చేసేసుకోవాలి.